హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు చామదుంపల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా చామదుంపల పులుసు కావలసిన పదార్థములు: చామదుంపలు అంటే ఈ ఉడకబెట్టుకొని ముక్కలు చేసి పెట్టుకున్నానండి. మెంతులు, పెద్దుల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటో, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, ఉప్పు, పసుపు, కారం, నూనె, అల్లం చిన్నులపాయ పేస్టు. ఇప్పుడు ముందుగా మనం పొయ్యి మీద బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఒక 2 స్పూన్లు అండి, అంటే చిన్న స్పూన్, పెద్ద స్పూన్ కాదండి, 2 స్పూన్లు నూనె. నూనె బాగా కాగనిద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం మెంతులు వేయాలండి. ఇదిగోండి. ఇప్పుడు ఆవాలు. మరే మినప్పప్పు పచ్చిపప్పు అది అవసరం లేదండి, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి ఒక్కో దాంట్లో వేస్తాను, ఒక్కో దాంట్లో వేయను. ఇదిగోండి జీలకర్ర. ఇదిగోండి పెద్దఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా గీతలు పెట్టుకున్నానండి. ఇది కొంచెం ఎర్రగా ఏగనిద్దాం. ఇందులో కరివేపాకు కూడా వేసేద్దామండి. వేసుకుంటే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి పోపులో. నేను పచ్చిమిరపకాయ ఎక్కువ వేస్తున్నా కాబట్టి ఎండుమిరపకాయ వేయలేదు. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాం, ఎందుకంటే బాగా మగ్గుతాయని. కొంచెం పసుపు, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు. ఇదిగోండి చాలా తక్కువ. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిగి పెడదాం.
టమాటా కొంచెం ఎర్రగా అంటే బాగా ఉడికితే బాగుంటుందండి. ఎర్రగా అంటే కొంచెం బాగా మగ్గితే గుజ్జు వచ్చింది. ఇప్పుడు ఇందులోనే చామదుంపలు కూడా వేసేద్దాం. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేద్దాం. ఎందుకంటే చామదుంప కొంచెం నూనెలో మగ్గుద్ది, అప్పుడు వేద్దాం చింతపండు. ఇప్పుడు ఒక మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలిపెట్టి మనం చింతపండు పేస్ట్ వేసేసుకుందాం. మీకు ఎప్పుడు చెబుతాను కదా నేను పేస్ట్ ఎక్కువ ఉంచుకుంటానని. ఇందులో పేస్ట్ వేసేద్దాం. సరిపోయిద్దండి, కూర కొంచెమే కాబట్టి కొంచెం వాటర్ కూడా పోసేసుకుందాం. కారం వేసేసుకుందాం. ఫస్ట్ కారం వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకుందాం. కారం వేసేస్తున్నాను.
నీళ్లు కూడా పోసేసానండి.
మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి ఉప్పు కూడా చూసేసుకుందామండి. కొంచెం ఉప్పు పట్టుద్ది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా చిక్కబడినిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడుకుతుంది కదండి. కానీ పులుసుల్లో కుర్మాలలో ఈ విధంగా వేసుకుంటే పచ్చిమిరపకాయలు తినడానికి భలే టేస్ట్గా ఉంటాయండి. బాగా పులుసు పట్టేసి బాగుంటాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేద్దాం. తర్వాత పులుసు ఎప్పుడైనానండి కొంచెం పలసగున్నప్పుడే దించుకోవాలి, ఎందుకంటే ఆ తర్వాత చిక్కబడిపోయిద్ది. కానీ ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు ఉంచుదాము. చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, బాగా చిక్క కూడా పడిపోయింది. ఇంక ఇట్లా ఉంటే చాలు, ఇంకా చిక్కబడిపోయింది. ఎప్పుడైనా కూరలో నూనె ఇలా రావాలండి. ఇలా వస్తే కూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి చూద్దాం. ఇదిగోండి, చామదుంపల పులుసు is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel. చూడండి.